Jayan సినిమాతో రెండు వేల రెండులో తెలుగు ఇండస్ట్రీకి పరిచయమైన హీరో నితిన్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. మొదటి సినిమాతోనే ఎంతో మంచి గుర్తింపుని సంపాదించుకున్నాడు. జయన్ తర్వాత కొన్ని సినిమాలు ఫ్లాప్ అయినప్పటికీ నితిన్ నటించిన దిల్, ఇష్క్, గుండెజారి గల్లంతైంది వంటి సినిమాలు అతడికి మంచి పేరుని తీసుకొచ్చి పెట్టాయి. హీరో నితిన్కి పెళ్ళైన సంగతి తెలిసిందే. నితిన్ తన చిన్ననాటి స్నేహితురాలైన శాలినిని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. నితిన్ శాలినీల వెడ్డింగ్ రెండు వేల ఇరవైలో చాలా ఘనంగా జరిగింది. దానికి సంబంధించిన బ్యూటిఫుల్ మూమెంట్స్ నెట్టింట బాగా వైరల్ అయ్యాయి. నితిన్ కన్నా శాలిని సోషల్ మీడియాలో ఎంతో యాక్టివ్గా ఉంటూ వీళ్ళకి సంబంధించిన ప్రతి ఒక్క విషయాన్ని సోషల్ మీడియా వేదికగా అభిమానులతో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే త్వరలో హీరో నితిన్ తండ్రి కాబోతున్నట్టుగా తెలుస్తోంది. చాలా రోజుల తర్వాత హీరో నితిన్ తన భార్యతో ఉన్న కొన్ని ఫొటోస్ ని షేర్ చేసుకున్నారు. టీమిండియా వరల్డ్ కప్ గెలవడంతో విన్నింగ్ మూమెంట్స్ ని ఫ్యామిలీతో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు హీరో నితిన్. ఆయన షేర్ చేసిన ఫొటోస్ లో శాలిని బేబీ బంప్ తో కనిపిస్తోంది. ఫ్యాన్స్ అంతా కూడా మీ వైఫ్ ప్రెగ్నెంటా అంటూ కామెంట్స్ పెడుతున్నారు.
ప్రస్తుతం
హీరో నితిన్ షేర్ చేసిన ఆ ఫొటోస్ నెట్టింట బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్ చూసిన నితిన్ ఫ్యాన్స్ అంతా కూడా కంగ్రాచులేషన్స్ అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మరి నితిన్ షేర్ చేసిన ఫ్యామిలీ బెస్ట్ మూమెంట్స్ ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.